శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కి జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కి జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో నేను దర్శించిన మహాత్ములు శ్రీ పాకలపాటి గురువు గారి చరిత్ర చదువుకుంటున్నాం. రచన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం యోగిరాజు అనేటువంటి అధ్యాయాన్ని మనం చదువుకుంటున్నాం. ఈ అధ్యాయంలో గురువుగారి పుట్టి పూర్వోత్తరాలు అన్నీ వివరంగా ఉంటాయన్నమాట. మానవుడు తన స్వయం కృషితో సాధన చేసి ఎటువంటి ఉన్నత దివ్యస్థితిని పొందడానికి వీలున్నదో మహాత్ముల జీవితాలు నిరూపిస్తాయి. అంటే మనిషి తన స్వయం కృషితో సాధన చేసి ఉన్నతమైన స్థితికి వెళ్ళొచ్చు అన్నది మహాత్ముల జీవితాలు చూస్తే తెలుస్తుంది అంటున్నారు. వారి జీవిత చరిత్రలు సామాన్య మానవులను సైతము అనాయాసంగా వారి స్థితిని పొందడానికి ప్రోత్సహిస్తాయి. వారి జీవిత చరిత్రలు చదివితే ఆ స్థితిని పొందడానికి ఎవరికైనా ప్రోత్సాహం అనేది వస్తుంది అని చెప్తున్నారు. ఆ ప్రేరణను అందుకొని అభివృద్ధి చేసుకుంటే ఎవరైనా అంతటి వారు కావచ్చు. అటువంటి ఉత్తేజం శ్రీ పాకలపాటి గురువుగారి జీవిత చరిత్ర వల్ల కలుగుతుంది. ఆయన విశాఖపట్నం జిల్లా నర్సీపట్నం ప్రాంతంలోని పెద్ద అరణ్యంలో ముఖ్యంగా కోయవారిచే ఆరాధ్య దైవంగా ఆరాధింపబడుతున్నారు. ఈయన 6/3/1970 తేదీన సౌమ్య మహాశివరాత్రి నాడు సమాధి చెందారు. వానరులకు శ్రీరామచంద్రుని మీద ఎంతటి భక్తి విశ్వాసాలుంటాయో చూడాలంటే ఈ మహాత్ముని మీద అచ్చటి కోయవారికున్న నిష్కల్మష ప్రేమాభిమానాలను ఒక్క పర్యాయం అవలోకిస్తే చాలు. అంటే శ్రీరామచంద్రుడి మీద వానరులకి భక్తి విశ్వాసాలు ఎంతలా ఉన్నాయో అలాగా ఆ కోయ వాళ్ళందరికీ ఈయనంటే అంత భక్తి విశ్వాసాలు అని చెప్తున్నారనమాట. వీరికి తల్లిదండ్రులు పెట్టిన పేరు వెంకటరామయ్య. పాకలపాటి గురువు గారికి వారి తల్లిదండ్రులు పెట్టిన పేరు వెంకటరామయ్య అనమాట అండి. ఆయన పుట్టిన తేదీ స్వస్తి శ్రీ చాంద్రమాన విరోధకృత నామ సంవత్సర జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి ఆదివారం అనగా జూన్ 11, 1911, జ్యేష్ఠ నక్షత్రం. జన్మస్థలం ముండూరు. ఈ గ్రామం పశ్చిమ గోదావరి జిల్లాలో ఏలూరు పట్టణానికి 8.5 మైళ్ళ దూరంలో ఉన్న ఒక అగ్రహారం. ఇది ఏలూరు జంగారెడ్డిగూడెం రోడ్డులో ఉన్నది. దాని కొద్ది దూరంలో గుండేటికాల ఉన్నది. అది జీవనదిలా ఎప్పుడూ పారుతుంటుంది. కొబ్బరి మామిడి తోటలతో పచ్చని పైర్లతో కళకళలాడే ఈ గ్రామం త్రిపురేశ్వర స్వామి, మదనగోపాల స్వామి, ఆంజనేయ స్వామి దేవాలయాలు ఉన్నాయి. వాటి దగ్గర బ్రాహ్మణ కోనేరు, ఒక మంచినీటి కోనేరు, దాని దగ్గరే బ్రాహ్మణ వీధి లేక దామరాజు గారి వీధి ఉన్నది. దామరాజు వారు 6000 నియోగులు, వేదశాస్త్ర పండితులు. వారిది శ్రీవత్స గోత్రం. భార్గవ చ్యవన ఆప్లువాన, ఔరవ, జమదగ్నులు వారి ఋషులు. వీరిది అసలు గుంటూరు జిల్లాలోని దామరాజుగుంట అనే పల్లెటూరు. సుమారు 3 శతాబ్దాల క్రిందట ఏలూరులోని దక్షిణ వీధిలో చాలా కాలం ఉన్నారు. తరువాత వీరి కుటుంబాలు కొన్ని ముండూరు గ్రామం వచ్చి స్థిరపడ్డాయి. మేదినీరావుపాలెం కరణీకం ఈ కుటుంబం వారిదే. ఆ కుటుంబం ఎక్కడెక్కడ ఉన్నారు ఏంటి ఇదంతా మాస్టర్ గారు చెప్తున్నారండి ఇక్కడ. బాబుగారి తండ్రి గంగరాజు గారు, తల్లి వెంకమ్మ గారు. బాబుగారి తండ్రి ఏమో గంగరాజు గారట, తల్లి వెంకమ్మ గారట. గంగరాజు గారు చాలా కాలం కరణంగా పనిచేశారు. ఆయన గొప్ప వేదాధ్యయన సంపన్నుడు, పండితుడు, అన్నదాత కూడా. బాబుగారు 6వ నెలలో తల్లి ఒంటిపూస తేలు కొట్టి చనిపోయారట. బాబుగారికి 6 నెలలప్పుడే ఆయన తల్లి చనిపోయారట. ఆయనకి 9వ ఏట తండ్రి గారు మరణించాక మేనత్త రామాయమ్మ గారు పిల్లలందరినీ పెంచి ముండూరులో బడి చదువులయ్యాక వారి పై చదువుల కోసం ఏలూరులోని మోతేవారి సత్రంలో కాపురం ఉన్నారు. తర్వాత తండ్రి కూడా 9వ ఏట చనిపోయారటండి. అప్పుడు మేనత్త పిల్లలందరినీ పెంచి పెద్ద చేశారనమాట. పెద్ద చదువుల కోసం వారు ఏలూరు వచ్చారటండి. యుక్త వయసు రాగానే వెంకట్రామయ్య గారు అన్నలిద్దరూ కరణీకం చేపట్టి మధ్య వయసులోనే స్వర్గస్థులయ్యారు. వాళ్ళు కూడా మధ్య వయసు వచ్చేసరికి వాళ్ళ అన్నదమ్ములిద్దరూను, అన్నలిద్దరూ అండి. వెంకట్రామయ్య రాగానే వెంకట్రామయ్య గారు అన్నలిద్దరూ కరణీకం చేపట్టారట. మధ్య వయసులోనే వారు స్వర్గస్థులైపోయారట. బాబుగారు సెకండ్ ఫామ్ అంటే 7వ తరగతి పాస్ అయి 8వ తరగతిలో చేరిన కొద్ది కాలానికి విద్యాభ్యాసం విడిచిపెట్టి జీవిత రహస్యాన్ని తరచడానికి వెళ్ళిపోయారు. ఆయన 7వ తరగతి పాస్ అయి 8వ తరగతిలో చేరిన తర్వాత కొద్ది కాలానికి ఆయన చదువు వదిలేశారటండి. విద్యాభ్యాసం విడిచిపెట్టి జీవిత రహస్యాన్ని తరచడానికి వెళ్ళిపోయారట. చిన్నతనం నుండి బాబుగారి ముఖవర్చస్సు ఎంతో వెలిగిపోయేది. ఆయన ఇంటి పట్టున ఉండక సాటి పిల్లలతో కలిసి ముండూరులో క్రమపద్ధతిన ఆటలు, అల్లరి ఘనకార్యాలు చేస్తుండేవారు. అయితే వాటన్నిటి వెనక ఒక విధమైన నీతి ఉండేది. ఆయన ఎన్నో ఆటలు అవి చేస్తూ ఉండేవారట, అల్లరి పనులు, కానీ దాని వెనకాలటండి నీతి ఉండేట. నాటకాలలో పాత్ర ధరించేవారు. గ్రామంలోని స్వార్థపరులను చిలిపితనంతో సంస్కరించేవారు. ఎవరికీ చిన్న కరివేపాకు రెబ్బైనా ఇవ్వని గృహస్థులకు గుణపాఠం చెప్పేవారు. ఎవరైతే దాన ధర్మాలు చేయరో వాళ్ళందరికీ గుణపాఠం కూడా చెప్పేవారట చిన్న వయసులోనే. తన జట్టు వారి చేత తెల్లవారేసరికి ఆ చెట్టు మీద ఒక్క ఆకైనా లేకుండా చేయించి ఊరంతా కరివేపాకు పంచాల్సిందే, అలా ఉండేవారటండి. 8వ తరగతి చదవడానికి ఏలూరు వచ్చిన నాటి నుండి యథేచ్ఛగా గుంటూరు, రాజమండ్రి, మద్రాసు, బొంబాయి తిరిగి వచ్చేవారు. కానీ ఇంత ఆటపాటల మధ్య ఆయనకు పాఠాలు చదివేందుకు తీరిక లేదు. కానీ నాటికే ఆయన అఖండ ప్రజ్ఞాశాలి, గొప్ప ధారణ శక్తి గల ఏకసంతాగ్రాహి. ఏ గ్రంథమైనా ఒక్కసారి చదివినా విన్నా మరుక్షణమే అనర్గళంగా అదంతా తిరిగి చెప్పేసేవారు. ఆయన చదువుకోవడానికి తీరికుండేదే కాదు, ఇవన్నీ తిరుగుతూ ఉండేవారు, లేకపోతే అలా ఆటలాడుతూ అట్లా ఉండేవారు అనమాట. కానీ ఆయనకి ఆయన గొప్ప ప్రజ్ఞాశాలిట, ధారణాశక్తి గలవారు, ఏకసంతాగ్రహి. ఒక్కసారి చదివితే అన్నీ చెప్పేయగలరు అనమాట. విన్నదే మరుక్షణం అనర్గళంగా చెప్పేసేవారట, అలా ఉండేవారట. అందుకే 5వ ఏటికల్లా భారత భాగవత రామాయణాలు గంగా ప్రవాహంగా చదివి చెప్పగలిగేవారు. అందుకే చిన్న వయస్సు నుండి పెద్ద పెద్ద జమీందారులు, మహారాజులు ఆయన చుట్టూ చేరి ఆయన ఆజ్ఞను శిరసావహించేవారు. తన దగ్గర డబ్బున్నంత వరకు వెనుక చూపు లేకుండా చివరి పైసా వరకు సాటివారి కోసం ఖర్చు పెడుతుండేవారు. ఆయన దగ్గర డబ్బు ఎంత ఉంటే అంత చివరి పైసా వరకు ఆయన ఖర్చు పెట్టేవారటండి సాటి వాళ్ళ కోసం అని చెప్పి. మైనారిటీ తీరే వయసు దగ్గర నుండి ఆయన దృష్టి సుదూర ప్రాంతాల్లోని మహోన్నతమైన పర్వత శిఖరాలు, కీకారణ్యాలతో కూడిన అనంతమైన ప్రకృతి శోభనం లేక దాని మాటును దాగియున్న అతీతమైన రహస్యాన్ని అన్వేషించసాగింది. కైకారంలో ఉన్న తన 2 ఎకరాల భూమిని తెగనమ్మి డబ్బు మూటగట్టుకుని స్వగ్రామం చేరాడు వెంకట్రామయ్య. అతని స్వభావాన్ని ఎరిగిన ఆ గ్రామంలోని ఒక పెద్ద మనిషి నేర్పుగా ఆయన దగ్గర డబ్బంతా తీసుకున్నాడు. ఎంతకాలానికి ఇవ్వక ఇబ్బంది పెట్టసాగాడు. డబ్బు తీసేసుకుని ఇవ్వలేటండి. అది తెలిసి ఆ గ్రామం పెద్ద మనిషి శ్రీ గారపాటి పుల్లయ్య గారు ఆ వ్యక్తిని మందలించి కొంతకు కొంతైనా ఆ డబ్బు బాబుగారికి ఇప్పించారు. ఈ పుల్లయ్య గారికి బాల్యం నుండి బాబుగారితో ఎంతో స్నేహం. పుల్లయ్య గారు కమ్మవారు, మంచి శ్రీమంతులు, వాటికి మించిన కీర్తి ప్రతిష్టలు పలుకుబడి గలవారు. చుట్టుపక్కల గ్రామాలందరికీ ఆయనపై అమిత గౌరవం. ఈ పుల్లయ్య గారు డబ్బులు ఇప్పించారు కదండి, మళ్ళీ బాబుగారికి ఎంతో కొంత ఇప్పించారనమాట, మొత్తం కాదు. ఆయన అంటే అందరికీ అక్కడికి గౌరవం అంటండి. బాబుగారు తన బాల్యంలో ఎక్కువగా వీరింట్లోనే ఉండేవారు. బాల్యంలో ఎప్పుడు వీరింట్లోనే ఉన్నారట. వీరి పిల్లలకు చదువు చెప్పేవారు. ఆనాటి ఆచారాన్ని అనుసరించి అన్నం ఆయన్నే వండుకోమని ఎంత బతిమాలినా బాబుగారు పట్టించుకునేవారు కాదు. చివరకు పుల్లయ్య గారి భార్య పొయ్యి వెలిగించి బియ్యంలో రాళ్ళేరిపెట్టి ఎంతో బ్రతిమాలితే అప్పటికప్పుడు ఏదో వండుకు తినేవారు కానీ ఆ ఇంటివారు వండింది ఏనాడు తినలేదని పుల్లయ్య గారే చెప్పారు. అయినా బంధువులైన ఆనాటి బ్రాహ్మణులంతా కులభ్రష్టుడని బాబుగారిని వెలివేశారు. కానీ బాబుగారు ఏమాత్రం జంకకుండా పుల్లయ్య గారితో పాటు ఒకే మంచం మీద పడుకునేవారు. ఈయన బ్రాహ్మణులు కదండి, అందుకని వాళ్ళతో ఉంటున్నారని చెప్పేసి, పుల్లయ్య గారితో వాళ్ళతో ఉంటున్నారని చెప్పేసి, వాళ్ళకి అమ్మవారు కదా అందుకని చెప్పేసి అక్కడ అందరూ బాబుగారు ఏమాత్రం ఆయన కులభ్రష్టుడయ్యారని బాబుగారిని వెలివేశారట. కానీ బాబుగారు ఏమాత్రం జంకకుండా పుల్లయ్య గారితో పాటు ఒకే మంచం మీద పడుకునేవారట. పుల్లయ్య గారు మాత్రం అంత విచ్చలవిడిగా తిరగవద్దని ఆయనను ఎప్పుడైనా మందలించేవారు. ఆ గ్రామంలో ఆయన బాల్య స్నేహితుల్లో మరొకరు పలపాల సూరన్న గారు. శ్రీ పుల్లయ్య గారు ఇప్పించిన పైకం తీసుకుని బాబుగారు బొంబాయి వెళ్ళిపోయారు.
ఆ పైకం డబ్బులు ఇప్పించారు కదండి పుల్లయ్య గారు, అది తీసుకుని బాబుగారు బొంబాయి వెళ్ళిపోయారటండి. చాలా రోజుల తర్వాత ముండూరు వచ్చి తిన్నగా పుల్లయ్య గారింటికి వెళ్ళారు. చాలా రోజుల తర్వాత వచ్చారట, తిన్నగా పుల్లయ్య గారింటికి వెళ్ళారట. కొన్ని రోజుల వరకు బొంబాయి విశేషాలు ఆయన చెబుతుంటే వినడంతోనే మిత్రులకు గడిచిపోయాయి. ఆ తర్వాత మళ్ళీ ఒకరోజు ఆయన హృదయంలో ఎక్కడి నుంచి ఏం పిలుపు వినిపించిందో కానీ ఆయన జీవితాల్లో కల్లా చిత్రమైన సంఘటన జరిగింది. ఒక అర్ధరాత్రి బాబుగారు తమలో తాము వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. అందరూ మంచి నిద్రలో ఉన్న పుల్లయ్య గారి తల్లిగారు మాత్రం మెలకువ తెచ్చుకుని కుమారుణ్ణి లేపి, పుల్లయ్య, వెంకట్రామయ్య ఎందుకో ఏడుస్తున్నాడు చూడరా అని చెప్పింది. ఒకసారి పాకలపాటి గురువు గారు, అప్పటికింకా వెంకట్రామయ్య ఆయన, అప్పటికి ఆయనకి ఒకరోజు వెక్కి వెక్కి ఏడుస్తున్నారట రాత్రి. అప్పుడు పుల్లయ్య గారి తల్లికి మెలకువ వచ్చి పుల్లయ్య గారితో అన్నారట, ఒకసారి చూడు ఎందుకో వెంకట్రామయ్య ఎందుకో ఏడుస్తున్నాడు చూడరా అని చెప్పి చెప్పారట. పుల్లయ్య గారు బాబుగారి కంటే దాదాపు 15 సంవత్సరాల పెద్ద. ఆ చనువుతో బాబుగారి దగ్గరికి వెళ్ళి బుజ్జగించి, ఎందుకయ్యా ఎంతో ధైర్యం కలవాడివి నీవే ఇలా ఏడిస్తే ఎలా చెప్పు అని సముదాయించారు. అప్పుడు బాబుగారు పుల్లయ్య గారిని అమాంతం కౌగులించుకుని ఏడుపు దిగమింగుకుని ఇలా అన్నారు, పుల్లయ్య, నాకు తల్లిదండ్రులు పోయారు, నా అన్నవారెవరూ నన్ను రానివ్వరు, మా కులస్తులందరూ నన్ను వెలివేశారు, తినడానికి కూడా తిండి లేదు, ఇంకా నేను బ్రతికి మాత్రం చేసేదేముంది, బ్రతకడమే భారం అనిపిస్తున్నది, నేను ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయి ఈ బాధల నుండి విముక్తుడనవుతాను. ఈ కరుణ నిర్భర సన్నివేశం పుల్లయ్య గారిని కూడా కంటతడి పెట్టించింది. బాగా ఏడ్చి బాధపడ్డారట, ఎవరూ లేరు ఇంకా నాకు అని. పుల్లయ్య గారు బాబుగారితో అన్నారు, బాబు చచ్చిపోతానంటావే, ఆత్మహత్య చేసుకుంటే మంచి గతులుండవని మీ పెద్దవాళ్లే చెప్పారు కదా, నీవు నాతో పాటే ఉండు, నీకు తిండి కానీ మరొక దానికి కానీ లోటు రానియను అని తనకు తెలిసిన మాటలతో ఆత్మహత్య పనికి మాలిన పని అని నోటబలికారు. కొంచెం సేపట్లో ఇద్దరు నిద్రపోయారు. తెల్లవారుజామున పుల్లయ్య గారు లేచి చూచేసరికి పక్కలో బాబుగారు లేరు. ఈ బ్రాహ్మణుడు అన్నంత పని చేయకుండుగా కానీ పుల్లయ్య దేవునికి మొక్కుకున్నాడు. తనను నిద్రపోనిచ్చి బాబుగారు పారిపోయారని నిశ్చయించుకొని చేసేది లేక అలానే జీవయాత్ర సాగిస్తున్నారు పుల్లయ్య గారు. ఆయన లేరు అక్కడికి పొద్దున్న లేచేసరికి. బాబుగారు ఎక్కడెక్కడో పర్యటించి కొన్ని సంవత్సరాలకు బొబ్బిలి సమీపంలోని కలువరాయి అనే పల్లె చేరారు. బాబుగారు ఎక్కడెక్కడో తిరిగి కొన్ని సంవత్సరాలకి బొబ్బిలి సమీపంలో కలువరాయి అనే పల్లికి వచ్చారట. అక్కడ ఆ రోజుల్లో మహాపండితుడు, మంత్రవేత్త, తపస్వి అయిన శ్రీ కావ్యకంఠ వశిష్ఠ గణపతి ముని జీవించేవారు. అక్కడ కావ్యకంఠ వశిష్ఠ ముని ఉండేవారు. అప్పుడు బాబుగారు వారి చెంత ఉన్నారు. అక్కడే కాబోలు బాబుగారు ఎన్నో కళలను, విద్యలను సాధించారు. అటు తర్వాత అనికేత అన్నట్టు ఒక చోట ఉండక ఎక్కడెక్కడో పర్యటించారు. ఎక్కడ ఏ తపస్సు చేసి ఏమి సాధించారో ఆయన ఎప్పుడూ వివరించలేదు. ఎక్కడ ఏమి సాధించారు, ఏం తపస్సు చేశారో మాత్రం ఎప్పుడూ ఎవరికి ఏం చెప్పలేట. కలువరాయిలో ఉండగానే వీరి ప్రతిభ వెల్లడి కాదొచ్చింది. ఆయన అందరూ వింత బాలుడు అనేవారు.
ఆయన కలువురాయిలో ఉన్నప్పుడే ఈయన అదంతా అందరికీ తెలిసిందనమాట అండి. ఈయన్ని వింతబాలుడు అనేవారు. ఏ గ్రంథాన్నైనా సరే భక్తులు ఎగురవేస్తే గిరగిరా తిప్పుతున్న వారి కళ్ళజోడులోనే రంగుటద్దాల మీద ప్రతిబింబాలను చూచి ఆ పుటలలోని అక్షరాలను పొల్లుపోకుండా దూరాన్నుంచే అనర్గళంగా చదివేవారు. ఒకసారి చదివినా లేక విన్నా ఇక దాన్ని మరచేవారు కాదు. బ్రహ్మవర్చస్సుతో వెలిగిపోయే ఆ విశాల పాలభాగము కన్నులు ఆయన అసామాన్యమైన ప్రతిభను వెల్లడించేవి. ఎంతో ప్రతిభతోటి ఆయన ఉండేవారు అనమాట అండి. ఆ పుస్తకాన్ని అలా ఎగరేస్తే అలా దాంట్లో నుంచే చదివేసి చెప్పేసేవారట. అలా ఉండేట. ఎదుటి వాళ్ళ కళ్ళద్దాల్లో నుంచే చదివేసేవారట. అంతలా ఉండేట. అపరిచితులైనా సరే ఒక్కసారి చూడగానే వారి గుట్టంతా గ్రహించేవారు. వైద్యంలో సిద్ధహస్తులయ్యారు. వారు మంత్రించి ఇచ్చిన విభూతి అమోఘంగా భక్తుల బాధలన్నిటినీ భస్మం చేసేది. వచ్చిన వారి సందేహాల నడగకనే తీర్చేసేవారు బాబు. బాబుగారు మహనీయులయ్యాక ఒకసారి ముండూరు వచ్చి పుల్లయ్య గారింట్లో దిగారు. ఆయన మహనీయులు అయిపోయిన తర్వాత ఒకసారి వచ్చి ముండూరు వచ్చి పుల్లయ్య గారింట్లో దిగారట. ఆయనతో వచ్చిన పరివారమే కాక ఎక్కడెక్కడి నుంచో ఎందరో వాడిని చూడడానికి వచ్చారు. ఆయన వారందరికీ శ్రీ పుల్లయ్య గారిని తమ గురుదేవులని పరిచయం చేశారు. ఆనాడు తమ నోదార్చిన పుల్లయ్య గారి మాటల్లో బాబుగారికి దివ్యవాణి వినిపించిందో రమణ మహర్షికి కూడా భగవంతుని పిలుపు ఇలాగే కదా అందింది. యువకుడైన వెంకట్రామన్ ఇంటికొచ్చిన బంధువులను ఎక్కడి నుంచి వస్తున్నావు అని ప్రశ్నించాడు. ఆ బంధువు తాను అరుణాచలం నుంచి వస్తున్నానన్నాడు. ఆ పేరు వినడంతోనే వెంకట్రామన్ హృదయంలో అది అరుణాచలేశ్వరుని పిలుపుగా పరిణమించింది. ఆయనను అరుణాచలం రప్పించి ఆయనను భగవాన్ రమణ మహర్షిగా రూపొందించింది. అలాగే అటు తరువాత అతని అన్నగారు కాకతాళీయంగా మందలించిన తపస్సుకై కొండ గుహకు పొమ్మన్న భగవతాదేశంగా ఆయనకి వినిపించింది కదా. అంటే రమణ భగవాన్ లాగానే ఈయనకి కూడా అని చెప్తున్నారనమాట. ఆ రాత్రి పుల్లయ్య గారింటి నుండి బయలుదేరిన బాబు తిన్నగా మిత్రుడు పలపాల సూరన్న గారి దగ్గరకు వచ్చి తమతో ఒక చోటికి రమ్మని మాత్రం చెప్పారు. అదేమి చిత్రమో కానీ ఆయనతో బయలుదేరిన సూరన్న గారికి ఎక్కడికి ఎందుకు అంత అర్ధరాత్రి వేళ బయటకు వెళ్ళవలసిన అవసరమేమి అని అడగాలని కూడా తోచలేదు. ఇద్దరూ కాలినడకన ఏలూరు స్టేషన్ చేరి ప్లాట్ఫారం మీదకు వచ్చారు. అక్కడ వారి కోసమే ఎదురు చూస్తున్నదా అన్నట్టు మెయిలు బండి ఆగి ఉన్నది. ఆ రోజుల్లో మామూలుగా ఆ బండి ఆ స్టేషన్లో ఆగేదే కాదు. ఆ రాత్రి పుల్లయ్య గారి ఇంటి నుంచి బయలుదేరారు కదా బాబుగారు, తిన్నగా మిత్రుడు పలపాల సూరన్న గారి దగ్గరికి వచ్చారట. తమతో పాటు రమ్మన్నారట. ఎక్కడికి ఎందుకు అని అడగాలని కూడా ఆయనకి తోచలేట. ఆ టైంలో వెళ్ళేసరికి అక్కడ ట్రైన్ ఒకటి ఆగుందిట. అది ఎప్పుడు ఆ టైంలో అసలు ఆగదట అక్కడ ఆ స్టేషన్లో. ఇప్పుడు ఎందుకు ఆగిందో దానికే తెలియదు. బాబుగారు మాత్రం అప్పుడే ఊరు విడిచిపో వెళ్ళిపోవాలనుకున్నారు. దానికి తోడు వారి దగ్గర టిక్కెట్టు లేదు. వారు ఎక్కడికి వెళ్తారని టికెట్ తీసుకోవాలి. ఆయన చేరదలసిన గమ్యానికి పేరేమి? ఎంత వెలబోసికొంటే ఆ టికెట్ లభిస్తుంది? ఆ గమ్యం పేరు లేనిది. టిక్కెట్టు ఆత్మసమర్పణ తప్ప ఎంత వెలబోసినా లభించనిది కదా. కానీ ఇదంతా ఆలోచించే టైము ఆయనకి ఎక్కడిది? బాబుగారు ఒక్కసారిగా తన మిత్రుని గట్టిగా కౌలించుకుని, సూరన్న, మన ఈ స్నేహం దూరమైపోతుంది, అయినా విచారించకు, వెళ్ళొస్తా అని గదగ్ధ కంఠంతో చెప్పి కోగులు విడిచి రైలు పెట్టెలో ఎక్కేశారు. ఆయన వలనే ఆ రైలు ఎవరి కోసమూ ఆగదు. అది పిలిచినప్పుడు మనం ఎక్కేయవలసిందే. సూరన్న ఒక్కడే ఏకాకిగా నిలిచిపోయాడు. అతను నివ్వెరబోయి వెనక్కి తిరిగైనా చూడకంగా వేగంగా వెళ్ళిపోతున్న రైలును కనుమరుగయ్యేదాకా చూస్తుండిపోయారు. వారి కంఠధ్వనిలాగే ఆ రైలు శబ్దం కూడా అతని చెవుల్లోని హృదయంలోనూ మారుమ్రోగుతోంది. ఆ రైలు ఎక్కేసి బాబుగారు వెళ్ళిపోయారనమాట అండి. అలా సూరన్న అనే అతను స్నేహితుడు అలా చూస్తూ ఉన్నాడనమాట. వెలుగుల బండి చీకట్లో చీల్చుకుంటూ చీకటి మాటను వెలుగులో వెళ్ళిపోయింది. ఆ శబ్దం ప్రగాఢమైన నిశ్శబ్దంలో లీనమయ్యింది. అయితే ప్రయాణం చేసేవాడికి అలా ఉండదు కదా. ముందు వెళ్ళాలంటే ఎన్నో అవరోధాలు, ఎన్ని పరీక్షలు. ఇక గోదావరి స్టేషన్ రాబోతోందనగా ఆ నదిలో దూకి ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నారట బాబుగారు అనుకున్నారట, గోదావరి స్టేషన్ రాగానే దూకేసి ఆత్మహత్య చేసుకుందామని. కానీ ఆయన దూకవలసిన నది వేరు, ఆయన చేసుకోదలిచిన ఆత్మహత్య వేరు. మిథ్యా నేను గదా నశించాల్సింది. అందుకే కాబోలు పుల్లయ్య గారి మాటలు ఉపదేశంలో అడ్డుకున్నాయి. పుల్లయ్య గారు చెప్పిన మాటలే ఆయనకు ఉపదేశాల్లాగా అడ్డుకున్నాయట. అలాగే రైలు నర్సీపట్నం స్టేషన్ చేరింది. ఇంతలో టికెట్ ఎగ్జామినర్ వచ్చి బాబుగారిని టికెట్ అడిగారు. వారికి ఒక టిక్కెట్టు, డబ్బులు, గమ్యము ఉంటే కదా. అతడు ఆయనను జుట్టు పట్టుకుని రెండు చెంపలు వాయించి రైల్లోంచి దించేశాడు. టికెట్ లేదు కదండి, కొట్టి దించేశాట. ఆయన తలపెట్టిన ప్రయాణానికి ఈ ప్రపంచంలో ఇంతకంటే ఏం లభిస్తుంది? ఈ వివరాలన్నీ తర్వాత ఒకసారి బాబుగారే స్వయంగా గారపాటి పుల్లయ్య గారికి వివరించారు. పాతిన విత్తనం ఇక మొక్క అయ్యాక ప్రకటమయ్యేది. అలాగే బాబుగారు కూడా మహనీయులు అయ్యాకే మరలా ఈ లోకానికి బాల్యమిత్రులకు కనిపించింది. అప్పుడు వెళ్ళిపోయిన ఆయన మళ్ళీ ఇప్పుడు మహనీయుడిగా అయిన తర్వాతే వచ్చి బాల్యమిత్రులకి కనిపించారట ఈ పుల్లయ్య గారికి వాళ్ళకి. ఆ ప్రయాణం ఎంత దూరం సాగిందో, ఆయన ఎక్కడెక్కడ తిరిగారో బాబుగారి దగ్గర బంధువులకు కానీ బాల్య స్నేహితులకు కానీ తెలియలేదు. ఆయన ఇంటికి తిరిగి వెళ్ళలేదు. ఆస్తి కరణీకం వంటివి ఆయనకు గుర్తే లేవు. ఉన్న చోట ఉండక, తిన్న చోట తినక, నిద్రాహారాలు భోగభాగ్యాలు విడిచి ఎక్కడెక్కడో తిరిగారు. ఆయన అలా తిరుగుతూ ఉన్నారటండి, అలా సంచారం చేస్తున్నారు. అచంచలమైన బ్రహ్మచర్యము, భగవద్గీత మొదలైన సద్గ్రంథాలు చదవడము, ధ్యానము, మంత్రజపము ఆయనకి అలవడ్డాయి. అలా పర్యటిస్తున్నంతకాలం ఆయన ఎన్నడూ దేనికోసమో ఆశించను లేదు, ఎవరిని యాచించను లేదు. ఒంటిపై గుడ్డలు, చేతిలో డబ్బులు ఉన్నా లేకపోయినా వాటి ఆలోచనే లేదు. గతాన్ని స్మరించేది లేదు, భవితవ్యాన్ని భావించేది లేదు. కోరని వానికి సమకూరనిదే లేదన్న ధైర్యం ఒక్కటే వారు సంపాదించిన స్థిరాస్తి. ఆయన ఇంకా దేని గురించి ఆలోచించేవారు కాదనమాట. డబ్బులు ఉన్నాయా లేదా, ఇవన్నీ ఏమీ లేకపోయినా ఆయన అలా తిరుగుతూ ఉండేవారు అనమాట. ఈ పర్యటనలో మన దేశంలో తాము తిరగని చోటే లేదని ఆయన తరచుగా చెబుతుండేవారు. ఆయన తిరగని చోటే లేటండి, అంతలా తిరిగారనమాట. హిమాలయాలు, వింధ్యా పర్వతాలు, నేపాలు, టిబెట్ దగ్గర నుండి రంగూన్, శ్రీలంక వరకు అరణ్యాలు, పర్వతాలు, క్షేత్రాలు వారు సంచరించి చూడనివే లేవని వారే నాతో చెప్పారు. ఈ పర్యటనలో వారు ఆర్జించని విద్య లేదు, నేర్చుకోని విద్య లేట. వేదాలు, ఇతిహాసాలు, పురాణాలు, సాహిత్యము, జ్యోతిష్యము, మంత్రశాస్త్రము, మూలికా వైద్యము దగ్గర నుండి పాకశాస్త్రం వరకు అన్నిటిలో ఆయన సిద్ధహస్తులయ్యారు. అన్నీ నేర్చేసుకున్నారు ఆయన. రమణ మహర్షి, జిడ్డు కృష్ణమూర్తి, కావ్యకంఠ వశిష్ఠ గణపతిముని దగ్గర నుండి నేపాల్, టిబెట్లోని సామాన్యులైన సాధువుల వరకు ఎందరినో కలిశారు. రమణ మహర్షిని కలిశారట, జిడ్డు కృష్ణమూర్తిని కలిశారట, కావ్యకంఠ వశిష్ఠ గణపతి మునిని, నేపాల్, టిబెట్లో సామాన్యులైన సాధువుల వరకు ఎందరినో కలిశారట. వారి వారి సాధనా పద్ధతులు, ఆచరణ ఎంతో నిశితంగా పరిశీలించారు. అప్పుడప్పుడు మాటల్లో కొత్తలంక యోగి, బాలయోగి, అల్లూరి సీతారామరాజు మొదలైన వారి గురించి క్లుప్తంగా ప్రస్తావించేవారు. వారికి నిర్దుష్టమని తోచని సాధువుని గురించి ప్రస్తావన ఎత్తేవారు కాదు. అసలైన వాడి గురించి ఎప్పుడు చెప్పేవారట, నిర్దుష్టం కాని వాళ్ళ గురించి ఎప్పుడు చెప్పేవారు కాట. మరలా మరలా వారి గురించి అడిగితే వారి గురించి మనకెందుకులే అనేవారట. ఆ పృచ్ఛకుని హెచ్చరించడం అవసరం అనిపిస్తే పేరు పెట్టి ఏ సాధువును వేలెత్తి చూపక ఏది సరైన పద్ధతో ఏది కాదో అతడే నిర్ణయించుకోగలిగేలాగా అసలైన సాధనా సూత్రము, దాని నుండి సాధకుడు దారి తప్పే రీతి మాత్రం టూకీగా చెప్పేవారు. వారి పర్యటనలో బొబ్బిలి సమీపంలోనూ కలువరాయి అనే గ్రామంలో కావ్యకంఠ వాసిష్ఠ గణపతి మునిగారి దగ్గర వీరు కొంతకాలం ఉన్నారు. కావ్యకంఠ మునిగారి దగ్గర కొంతకాలం ఈయన ఉన్నారటండి. కావ్యకంఠుల అసలు పేరు అయ్యల సోమరాజులు, శిష్టాచార సంపన్నులు, వేదశాస్త్ర పండితులు. ఆయన వారి తల్లిదండ్రులకు గణపతి అనుగ్రహం వలన ఆయన జన్మించడం వలన గణపతి శాస్త్రి అని పేరు పెట్టారు. ఆయన బాల్యం నుండి మహాప్రతిభావంతుడు, ఏకసంతాగ్రాహి. చిన్నతనంలోనే సంస్కృత భాషలో అనర్గళము, గంభీరము ఆయన ఆసుకవిత్వము వారికి అబ్బింది. కావ్యకంఠ గణపతి ముని గురించి చెప్తున్నారండి. వారి 18వ ఏటనే బెంగాల్లోని నవద్వీపంలో జరిగే పండిత సభలో తమ సామర్థ్యాన్ని నిరూపించుకుని కావ్యకంఠ అనే బిరుదు సంపాదించుకున్నారు. ఆయన అక్కడ బెంగాల్లో జరిగిన దాంట్లో పండిత సభలో కావ్యకంఠ అని బిరుదు సంపాదించారండి. అందుకని ఆయన కావ్యకంఠ గణపతి ముని అంటారండి. తర్వాత ఒక వంక ఆదర్శ గృహస్థ జీవితం గడుపుతూనే సమయం దొరికినప్పుడల్లా కాశీ మొదలైన మహాక్షేత్రాల్లో తీవ్రమైన తపస్సు, మంత్రజపము చేసి ఎన్నో దివ్య దర్శనాలు పొందారు. చివరికి దివ్యమైన ఆదేశాన్ని అనుసరించి భగవాన్ రమణ మహర్షికి శిష్యులై ఆశ్రయించారు. వారి ఉపదేశానుసారణ అరుణాచలంలో తీవ్రమైన తపస్సు చేసి యోగనిష్టలో కపాల భేదనం సాధించారు. కపాల భేదనం అయ్యాక జీవించిన కొద్ది మందిలో వీరిని చెప్పాలి. తర్వాత కూడా వారి తల్లిదండ్రులు కపాల భేదనం అనే విద్యను కూడా ఆయన సాధించారటండి.
తర్వాత కూడా వారి తల్లిదండ్రుల స్వస్థానమైన కలువరాయిలో కొంతకాలం ఉన్నారు. అక్కడ వారికి ఒక మామిడి తోట ఉండేది. అక్కడే వారి దగ్గర బాబుగారు కొంతకాలం ఉన్నారు. బాబుగారు రోజు పాలికాపుతో పాటు తోటకెళ్ళొస్తుండేవారు. మామిడికాయల బండిలో ఇంటికి తరలికొచ్చేటప్పుడు దారిలో కనిపించిన వారందరికీ బాబుగారు కాయలు పంచుకుంటూ వచ్చేసేవారు. కాయలు తీసుకుని రమ్మని పంపిస్తే ఆయన కోసిన కాయలన్నీ బండిలో పెట్టి ఒక్కొక్కటే అందరికీ ఇచ్చేసుకుంటూ వచ్చేవారట. అయినా వారిలోని దివ్యత్వాన్ని గుర్తించిన గణపతి శాస్త్రి గారు ఆయన్ని వారించేవారు కదా, సరికాదు కదా, అబ్బాయినేమి అనకు తెలిసిందా అని వారి భార్యను కూడా హెచ్చరించేవారు. అంటే పాకలపాటి గురువు గారు ఎంత గొప్పవారు ఆయన తెలుసు కాబట్టి అబ్బాయిని ఏమి అనకు, అలా ఇచ్చేసినా సరే మామిడి పళ్ళు మామిడికాయలు అని చెప్పి వారి భార్యకు చెప్పేవారట. కావ్యకంఠుల గురించి ఏమైనా చెప్పమంటే వారి పట్టుదల, దేశభక్తి చాలా గొప్పవి అనేవారు బాబు. తరువాత బాబుగారు ఎక్కడెక్కడో తిరిగి బొబ్బిలి సమీపంలోని పిరిడి గ్రామంలోని చెరువుగట్టు చేరి అక్కడ కూర్చున్నారు. అక్కడే కొద్ది రోజులుండి గ్రామంలో కొందరు యువకులను చేరదీసి ఊళ్ళో భజనలు చేశారు. ఆ చెరువుగట్టును కూర్చుని ఉండగా వారిని ఫోటో తీశారు. దాని నుండి తీసిన తైలవర్ణ చిత్రం పాకలపాడు గ్రామస్తులైన పోలిశెట్టి వెంకటరాజు గారి ఇంట్లోనూ, కస్బా జగన్నాథపురం శ్రీ పాలకుర్తి శ్రీరామూర్తి గారి ఇంట్లోనూ ఉన్నాయట. అప్పుడు తీసిన ఫోటో ఆ ఇద్దరిళ్లలోనూ ఉన్నాయటండి. వీరు పాలకొండలో 8 సంవత్సరాలు ఉన్నారు. ఆ కాలంలో టెక్కలి, సాలూరు, బొబ్బిలి మొదలైన చోట్లకు వెళ్ళి వస్తుండేవారు. బొబ్బిలి సంస్థానం వారి పిల్లలు వీరితో జట్టుగా తిరుగుతూ ఉండేవారు. 1924 సంవత్సరంలో పెద్ద గాలివాన సమయంలో బాబుగారు విశాఖపట్నంలోని శివశంకర్ విలాస్ అనే కాఫీ హోటల్లో 2 రోజులు ఉన్నారు. అప్పుడు విశాఖపట్నంలో వజ్రగడ గ్రామకరణం గారు బాబుగారిని దర్శించారు. అప్పటికి బాబుగారి వయసు 13 సంవత్సరాలట. ఆయన వయసు 13 సంవత్సరాలటండి. అప్పుడు విశాఖపట్నంలో వజ్రగడ గ్రామ కరణం గారు బాబుగారిని దర్శించారటండి. మాడుగుల వడ్డాది రోడ్డులో కప్పా జగన్నాథపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో పాలకుర్తి కృష్ణమూర్తి అనే శ్రీమంతుడైన వైశ్యుడు ఉండేవారు. వారి మేడకు బాబుగారే శంకుస్థాపన చేశారు. ఆ వైశ్యశ్రేష్ఠుడు బాబుగారి కోసం వడ్డాది మాడుగుల రోడ్డుపై ఒక పెద్ద పక్కా ఇల్లు కట్టించి అందులో ఆ కాలంలోనే సుమారు 10,000 రూపాయలు విలువ చేసే గ్రంథాలు తెప్పించి బాబుగారి కోసం ఆ ఇంట్లో ఉంచాడు. వారి దర్శనానికి వచ్చే భక్తుల భోజన సౌకర్యాలు చేస్తుండేవారు. ఒక ఇల్లు ఆయనకి సమకూర్చి దాదాపు 10,000 విలువ చేసే గ్రంథాలు తెప్పించి బాబుగారి కోసం అక్కడ పెట్టారట. అన్ని సౌకర్యాలు అక్కడ ఉండేవట. వారికి పాలు మజ్జిగ అందించడానికి ఒక ఢిల్లీ ఆవు, ఒక గొప్ప జాతి గేదె కూడా కొన్నారు. బాబుగారు ఆ బంగ్లాలో ఉన్నంతకాలము నిత్యము 2-3 వేల మంది దర్శనానికి వస్తుండేవారు.
ఆ బంగ్లాలో ఉన్నంతకాలం బాబుగారికి అక్కడ 2-3 వేల మంది రోజు దర్శనానికి వచ్చేవారటండి. బాబుగారితో కలిసి శ్రీరామమూర్తి దంపతులు ఉత్తర దేశ యాత్ర చేశారు. ఒకప్పుడు మాడుగుల సంస్థాన మేనేజరు శ్రీ కూరమిల్లి సత్యనారాయణ గారింట్లో కూడా బాబుగారు కొంతకాలం ఉన్నారు. వారి పట్ల సత్యనారాయణ గారికి భక్తి. ప్రతి సంవత్సరము మాడుగుల సంస్థానం వారు దసరా పండుగల్లో గొప్ప గొప్ప పండిత సభలు నిర్వహించి కవులను పండితులను సన్మానించేవారు. అక్కడున్న కాలంలో బాబుగారు ఆ పరిసరాల్లో గంగరాజు మాడుగుల మొదలైన అడవుల్లోని గ్రామాల్లో సంచరించి వస్తుండేవారు. ఆయన అలా వెళ్ళినప్పుడల్లా సత్యనారాయణ గారు తిరిగి వారి దర్శనం కోసం తప్పిస్తూ ఉండేవారు. ఆయన ఊరు వెళ్ళగానే సత్యనారాయణ గారు ఆయన దర్శనం కోసం తప్పించేవారట. అప్పట్లో బాబుగారిని బెజవాడకు చెందిన త్రయంబకరావు అనే గొప్ప శతావధాని దర్శించాడు. బ్రహ్మవర్చస్తో వెలిగిపోతున్న వారి ముఖము, ఎంతో శక్తివంతమైన వారి కళ్ళు చూచి శతావధాని గారు ఆశ్చర్యచకితుడయ్యాడు. ఆయననెవరూ పరిచయం చేయకముందే బాబుగారు అతని కేసు చూసి ఓహో కవిగారా అని అతన్ని పద్యాలు చదవమన్నారు. ఎవరు పరిచయం చేయకుండానే ఆయన గుర్తుపట్టేశారట. ఓహో కవిగారా, మీరు పద్యాలు చదవండి అన్నారట బాబుగారు. 1930 సంవత్సరం 31 ప్రాంతాల్లో బాబుగారు నర్సీపట్నం వచ్చినట్టు భక్తులు చెబుతారు. సమీపంలోని కుసల్లపూడిలో భజన సంఘం స్థాపించి బాబుగారు భక్తిని ప్రచారం చేశారు. అప్పటికే బాబుగారు భక్తిని వాటిని ప్రచారం చేస్తూ ఉన్నారట. బాబుగారు దేశ సంచారం చేస్తున్నంతకాలము మధ్య మధ్యలో ఏజెన్సీ అడవి ప్రాంతాలకు వచ్చి నివసిస్తూ ఆ ప్రాంత ప్రజలకు లౌకికమైన రక్షణ, పారమార్థికమైన ప్రబోధ మార్గదర్శకము చేస్తూ ఎన్నో ఆశ్రమాలు స్థాపించారు. ఈ ఆశ్రమాల్లో ముఖ్యమైనవి మర్రికన్నమ్మ ఆశ్రమం, లాలం అప్పలస్వామి ఆశ్రమం, ఎన్నో ఆశ్రమాలు స్థాపించారట. అప్పన్నపాలెం ఆశ్రమం, కూసర్లపూడి ఆశ్రమం, తానారిపాలెం ఆశ్రమం, కిటిమల గాలికొండ ఆశ్రమం, భూసరకోట ఆశ్రమం, కృష్ణాపురం ఆశ్రమం, భీమసింగి ఆశ్రమం, నిమ్మగడ్డ కొత్తూరు ఆశ్రమం, నిమ్మగడ్డ సమీపమున కొబ్బరి తోట, వెంకటాపురం ఆశ్రమం. వీటిలో 6 నుండి 12 వరకు ఏజెన్సీ గ్రామాలటండి. ఇక్కడితో ఈ అధ్యాయం పూర్తి. ఆయన ఎన్నో ఆశ్రమాలను కూడా అక్కడ స్థాపించారనమాట అండి. తర్వాత అధ్యాయం ముఖ్యమైన ఏజెన్సీ గ్రామాలు బాబు సంచరించినవి అనే అధ్యాయం అనమాట అండి. తర్వాత ఆ ఏజెన్సీ ప్రాంతాల పేర్లు అవన్నీ ఉంటాయి ఇందులో. ఇంకా ఎవరెవరు వచ్చారు ఆయన దర్శించడానికి అవన్నీ ఉంటాయండి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.